నూట యాభై గజాల స్థలంలో డూప్లెక్స్ కట్టాలంటే నిజంగా ఎంత ఖర్చు అవుతుంది? నేను మీకు లెక్కలతోటి క్లియర్ గా వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. మొదటిసారి మన ఛానల్ ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసేయండి. నూట యాభై గజాలు అంటే ఒక ఫ్లోర్ కి పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లు అనమాట. అంటే డూప్లెక్స్ అంటే రెండు ఫ్లోర్లు వస్తాయి మనకి. కాబట్టి పదమూడు వందల యాభై ఇంటూ రెండు అంటే రెండు వేల ఏడు వందల స్క్వేర్ ఫీట్లు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం బిల్డప్ ఏరియా ఇది మొత్తం కూడా. ఇది ఫ్లోర్స్, గోడలు, బాత్రూమ్, కిచెన్, కొన్ని సెట్ బ్యాక్ ఏరియాలు అన్ని కలుపుకొని ఇది మొత్తం ఇంత రెండు వేల ఏడు వందల మనకి స్క్వేర్ ఫీట్లు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అంటే సింపుల్ గా డూప్లెక్స్ కట్టుకుంటే ఎంత అవుతుంది? దీన్ని నేను మూడు భాగాలుగా విభజించాను. సింపుల్ గా కట్టుకునేది ఒకటి, మనలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కట్టుకునేది ఒకటి, కొంచెం రిచ్ క్యాండిడేట్స్ కట్టుకునేది ఒకటి అనమాట. సింపుల్ గా కట్టుకుంటే సాధారణ మెటీరియల్ తోటి బేసిక్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఒక స్క్వేర్ ఫీట్ కి దానికి పదిహేడు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట. దానికి గాను మనకి నలభై ఆరు లక్షల రూపాయలు అయితే పడుతుంది. అంటే బేసిక్ ఫ్లోర్స్, వాల్స్, టైల్స్, అంటే బాత్రూమ్ లో normal fittings, simple windows, doors ఇవన్నీ కూడా కలుపుకొని మనకి ఆ నలభై ఆరు లక్షలలో మనకి పూర్తి అయితే అవుతుంది అనమాట. డూప్లెక్స్ రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీ గాను పదిహేడు వందల రూపాయలు పెట్టుకుంటే నలభై ఆరు లక్షల రూపాయలు అయితే అవుతుంది. సెకండ్ ఏంటంటే మనలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు స్టాండర్డ్ డూప్లెక్స్ అంటే అంటే బెటర్ టైల్స్, బ్రాండెడ్ ఫిట్టింగ్స్, మంచి ఎలక్ట్రిక్ ప్లంబింగ్ ఇలా పెట్టుకుంటే మనకి ఒక స్క్వేర్ ఫీట్ కి రెండు వేల రూపాయలు అయితే అవుతుంది అనమాట. రెండు వేల రూపాయలు అంటే మనకి ఎంత ఎస్ఎఫ్టీ వచ్చిందంటే రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీకి గాను రెండు వేల రూపాయలు పెట్టుకుంటే యాభై నాలుగు లక్షల రూపాయలు అయితే అవుతుంది. నేను మీకు క్లియర్ గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకొకటి మనకి మూడోది ఏంటంటే ప్రీమియం గా డూప్లెక్స్ అంటే ఎంత అవుతుంది? ప్రీమియం డూప్లెక్స్ అంటే granite flooring and designer bathroom, అంటే కిచెన్, ఇవన్నీ కొంచెం బ్రాండెడ్ ఫిట్టింగ్స్ లాంటివి వేసుకుంటే, మరి ప్రత్యేకమైన డిజైన్ ఇలాంటివి వేసుకుంటే మనకి ఒక స్క్వేర్ ఫీట్ కి మూడు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే అవుతుంది అనమాట. అంటే మనకి రెండు వేల ఏడు వందల స్క్వేర్ ఫీట్ గాను మూడు వేల రూపాయలు పెట్టుకుంటే మనకి ఎనభై ఒక్క లక్షల రూపాయలు అయితే మంచి బ్రాండెడ్ గా నిర్మించుకున్నటువంటి ప్రీమియం డూప్లెక్స్ అయితే ఖర్చు అయితే అవుతుంది అనమాట. చాలా మంది ఇవైతే మర్చిపోతారు. అంటే లెక్క అంతనే వేసుకున్నాం కదా, స్క్వేర్ ఫీట్ కింద కదా, ఇంతనే ఖర్చు అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇందులో మనకి ఆర్కిటెక్ట్ డిజైన్ ఫీజు ఉంటుంది, మనకి బోర్వెల్ ఖర్చు ఉంటుంది, కాంపౌండ్ వాల్ ఖర్చు ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న ఖర్చులు కట్టుకుంటే మనకి ఇంకా రెండు నుంచి మూడు లక్షల వరకు అదనంగా అయితే రావచ్చండి. ఇది మొత్తం కూడా మీకు ఒక చిన్న రియల్ స్టోరీ అయితే చెప్తాను. మా ఫ్రెండ్ ఒకడు నూట యాభై గజాల స్థలంలో ఇల్లు కట్టాలని మొదటగా సింపుల్ గా ప్లాన్ అయితే తీసుకున్నాడు. దానికి గాను ఒక నలభై ఆరు లక్షల రూపాయలు అయితే పక్కకు పెట్టుకొని ప్లాన్ అయితే మొదలు పెట్టేశాడు. కానీ వర్క్ జరుగుతున్న కొద్దీ తనకి బ్రాండెడ్ ఫ్లోరింగ్ కావాల్సి వచ్చింది, బ్రాండెడ్ బాత్రూమ్ ఫిట్టింగ్స్ కావాల్సి వచ్చినాయి, అన్ని కూడా బ్రాండెడ్ బ్రాండెడ్ అని వెళ్ళిపోయాడు. దీనికి గాను తనకైతే యాభై రెండు లక్షల రూపాయలు అయితే అయిందనమాట. అంటే మనం స్పష్టంగా అయితే రాసుకోవాలి, మనం ఈ ప్లాన్ చేసుకుంటున్నాము, ఇంతే బడ్జెట్ లో చేసుకుంటున్నాము అనేసి అని అనుకుంటే మనకి తర్వాత అప్పులు చేయాల్సిన అవసరం అయితే ఉండదు. పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి పర్ఫెక్ట్ డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే ఫ్లోర్ ప్లాన్ కూడా స్మార్ట్ గా డిజైన్ అయితే చేయాలి. ప్రతి ఫ్లోర్ కి టూ బిహెచ్కే వస్తుందా లేకపోతే త్రీ బిహెచ్కే వస్తుందా, బాల్కనీ ఎలా ఉంటుంది, స్టోరేజ్ సరిగా ఉంటున్నాయా లేవా ప్లాన్ చేసుకోవాలి. అదే సమయంలో బడ్జెట్ కూడా కంట్రోల్లో ఉంటుంది, మనకు కూడా మనం కూడా కంట్రోల్లో ఉంటాము. మొత్తంగా లెక్క చేసుకోవాలంటే సింపుల్ గా చెప్పుకోవాలంటే నలభై ఆరు లక్షల రూపాయలు సింపుల్ ఇల్లుకి అవుతుంది. స్టాండర్డ్ గా కట్టుకోవాలంటే యాభై నాలుగు లక్షల నుంచి యాభై ఐదు లక్షల వరకు అవుతుంది. ఇంకా ప్రీమియం గా లగ్జరీగా వెళ్ళాలంటే మనకి ఎనభై ఒక లక్షల రూపాయలు అయితే అవుతుంది అనమాట. నూట యాభై గజాలలో డూప్లెక్స్ నిర్మాణం చేసుకోవాలని చెప్పి చెప్పిన నేను ఈ అంశానికి మీరు ఏ విధంగా స్పందిస్తారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మాకు కూడా కొంచెం మోటివేషన్ లెక్క ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thanks for the watching video. Thank you so much.